రాయికల్ పట్టణంలోని ఫిల్టర్ బెడ్ మరమ్మతుల పనులను పరిశీలించారు పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి. రాయికల్ పట్టణంలోని 3 వార్డుల్లో నీటి సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకొని అధికారులకు ఆయన సూచించారు. శాశ్వత పరిష్కారంతో పాటు ప్రస్తుతం వేసవి కాలం దృష్ట్యా తక్షణమే పట్టణంలోని 3 వార్డులకు నీటి సమస్యను తీర్చాలని అధికారులకు ఆయన సూచించారు. రాష్ట్రంలో పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ తాగునీటి సరఫరా అనేది ప్రధానమైనటువంటి బాధ్యత అని ఆయన గుర్తు చేశారు. Jagityal నియోజకవర్గానికి సంబంధించి రాయికల్, పొలాస, బీర్పూర్ ఇవన్నింటినీ కూడా ఆపరేషన్ వినియోగాన్ని నిలిపివేసి భగీరథాన్ని సరఫరా పొందడం దాని ద్వారానే తాగునీటి సరఫరా చేయాలని ఆయన సంకల్పించారు.
ఇప్పుడు రాష్ట్రంలో పట్టణాలే కానీ గ్రామీణ ప్రాంతమే కానీ త్రాగునీటి సరఫరా అనేది ఒక విధంగా ప్రధానమైనటువంటి ఒక బాధ్యత అని చెప్పని చెప్పక తప్పదు ప్రభుత్వానికి. సరే, డైరెక్ట్ రెస్పాన్సిబిలిటీ స్థానిక సంస్థలు నిర్వర్తిస్తున్నా కానీ అల్టిమేట్ ఏదైతుందో government is responsible for drinking water supply. ఇప్పుడు మనకు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మొత్తం రాష్ట్రంలో కూడా పట్టణాలకు ఉండే అటువంటి ఒక సౌకర్యం ఏదైతే ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ సప్లై కల్పించడం జరుగుతుందో సేమ్ అదే విధమైనటువంటి ఒక ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ సప్లై గ్రామీణ ప్రాంతాన్ని కూడా కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని అప్పుడు ఈ రాయికల్ మండల కేంద్రంగా రామోజీపేట ట్యాంక్ ఏదైతే ఉందో దాన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్గా వినియోగించుకుంటూ అక్కడి నుండి రా వాటర్ మనకి ఇప్పుడు ఈ కేంద్రానికి తరలించి ఇక్కడ వాటర్ను ప్యూరిఫై చేసి, అప్పుడు ఆలం క్లోరినేషన్ ఉండే, ఆలం క్లోరినేషన్, ఆ ఆలం క్లోరినేషన్ ద్వారా ఏదైతుందో ఇటు రాయికల్ పట్టణంతో పాటుగా, అంటే అప్పుడు రాయికల్ కేంద్రం ఉండే, మండల కేంద్రం ఉండే, తదుపరి కాలం లోపల ఏదైతుందో అది మున్సిపాలిటీగా రూపుదిద్దుకున్నది. రాయికల్తో పాటు పరిసర గ్రామాలన్నింటినీ కూడా త్రాగునీటిని అందింపజేయాలి అనేటువంటి ఒక భావనతోని దీన్ని నిర్మాణం చేపట్టాను. Almost it was completed. దీన్ని వినియోగంలోకి తెచ్చే సమయంలోనే రాష్ట్రం ఏర్పాటు కాబడటము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ భగీరథ అని చెప్పని సెంట్రలైజ్డ్ వాటర్ సప్లై స్కీమ్ ద్వారా మొత్తం రాష్ట్రం అంతా నీరు అందింపజేయాలని చెప్పని సంకల్పించటం. దాంతో ఏమైపోయింది, ఈ నిర్మాణం పూర్తి చేయబడి ఉన్నటువంటి యొక్క సిపిడబ్ల్యూ స్కీమ్స్ అన్నీ కూడా ఏదైతుందో ఆ వినియోగం నిలిపేసింది. ఉదాహరణకు మన Jagityal నియోజకవర్గానికి సంబంధించే ఈ రాయికల్ది కానీ పొలాసాలు ఒకటి ఉంది Jagityal మండలానికి సంబంధించి, బీర్పూర్ మండలానికి సంబంధించి బీర్పూర్లో ఒకటి ఉన్నది. ఈ మూడు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నింటిని కూడా ఆపరేషన్ వినియోగాన్ని నిలిపేసి భగీరథ అని చెప్పని భగీరథ ద్వారానే నీటిని మనం సరఫరా పొందడం, దాని ద్వారానే ఈ డ్రింకింగ్ వాటర్ సప్లై అందుబాటులో తేవాలని సంకల్పించింది. ఇప్పుడు రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఇప్పుడు ఈ CPWS, comprehensive protected water supply scheme, this is called CPWS. CPWS అంటే comprehensive protected water supply schemes. మన Jagityal నియోజకవర్గానికి సంబంధించి ఈ మూడు రాయికల్, పొలాస, బీర్, ఈ మూడు కూడా ఏదైతుందో ఈ స్కీమ్స్ వినియోగం లేక డిఫంక్ట్ కావడంతో అవి మళ్ళీ రెస్టరేషన్ కావడానికి మరమ్మతులకు ఏదైతుందో నిధులు అవసరమని చెప్పని, ఆ మరమ్మతులతో పాటుగా వీళ్ళ గతంలో క్లోరినేషన్ కేవలం లిక్విడ్ క్లోరినేషన్ ఉంది. This is important factor. గతంలో ఆలం క్లోరినేషన్ తదుపరి లిక్విడ్ క్లోరినేషన్ ఉంది. ఒకటి filter, sand filter, alum chlorination, alum chlorination తదుపరి లిక్విడ్ క్లోరినేషన్ ఉంది. ఇప్పుడు దానికి ఆధునికంగా ఏదైతుందో in the place of liquid chlorination gas chlorination introduce చేశారు. నీటిని శుద్ధీకరణ చేసేటువంటి ఒక అవకాశం లభిస్తుంది. ఈ మూడు స్కీమ్స్కు సంబంధించి ఈ మరమ్మతులు ఒకటి, మరమ్మతులతో పాటుగా ఈ గ్యాస్ క్లోరినేషన్ ద్వారా నీటిని శుద్ధి చేయాలని చెప్పని దానికి అనుగుణంగా అంచనాలు రూపొందిస్తే it came up to 14 crore. ఇవాళ ఈ మూడు స్కీమ్స్కి సంబంధించి దాదాపు 14 కోట్ల రూపాయల అంచనాలు వచ్చింది. ఈ 14 కోట్ల రూపాయలు ఏదైతుందో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు I think నేను స్వయంగా సీఎం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లటం, వారు ఏదైతుందో Jagityal నియోజకవర్గంలో భవిష్యత్తులో త్రాగునీటి సమస్య ఎద్దడి నివారణ కొరకు ఏదైతే ఈ 14 కోట్ల రూపాయలు మంజూరు చేసింది.
అవును సార్, ఆ రోజు వచ్చారు.
మీకు ఆ సంవత్సరం అయితే కావచ్చు దాదాపు.
సంవత్సరం అయింది సార్.
అప్పుడు ఇమీడియట్గా దీన్ని విజిట్ చేసిన తర్వాత అంతా దాన్ని ఎస్టిమేట్స్ అన్ని తయారు చేసి ఫుల్ ప్లెడ్జ్ తయారు చేసి, ముందుగా లేదో తాత్కాలికంగా అని చెప్పని అనుకున్నాము.
అవును.
తర్వాత దాన్ని ఫుల్ ప్లెడ్జ్ తయారు చేసి అమౌంట్ కొద్దిగా ఎక్కువ అనిపించింది మాకు కూడా. ఏదైతుందో 14 కోట్లు అంటే అమౌంట్ కొద్దిగా ఎక్కువ అనిపించింది. అయినా కానీ ఏదైతే ఇది శాశ్వత పరిష్కారం కావాలని చెప్పని సీఎం గారు దృష్టి తీసుకుపోవడంతో is grateful 14 కోట్లు శాంక్షన్ ఇచ్చింది. మన నియోజకవర్గానికి సంబంధించి ఈ త్రాగునీటి వనరుల మరమ్మతులకు, సిపిడబ్ల్యూఎస్ మరమ్మతులకు 14 కోట్లు మంజూరు ఇచ్చింది. అందులో రాయికల్కు 5 కోట్లు ఇచ్చింది. ఇవన్నీ కూడా ఏదైతే before end of the April పూర్తి చేసుకుని విధంగా వచ్చే విధంగా చూడాలని చెప్పని ప్రయత్నాలు చేయడం జరుగుతుంది.